ఉద్వేగం అనే సినిమా న్యాయవాదులకు వ్యతిరేకంగా ఉందని చెప్పేసి ట్రైలర్ చూస్తే అర్థమవుతుంది. కాబట్టి దాంట్లో కొన్ని సంఘటనలు కానీ అభ్యంతరకరమైన విషయాలు ఉన్నాయని కూడా ట్రైలర్ ద్వారా మాకు కొద్దిగా తెలుస్తుంది. కాబట్టి దీని దీని ముఖ్యంగా దీని పాత్రలు, పాత్రికేయులు కూడా, నిర్మాతలు కానీ దర్శకులు కానీ ఈ సినిమాపై అనుకూలంగా వచ్చి ఆ, పూర్తి సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. లేదనుకో మేము ఆ సినిమాని అడ్డుకోవడానికి కూడా మేము ప్రయత్నం చేస్తాం. తప్పకుండా న్యాయవాద వృత్తిని బలపరచాలి, అంతేగాని కించపరచకూడదు. ఇది మా
డిమాండ్ నా పేరు బొడ్డు భిక్షపతి గౌడ్, హయత్ నగర్ కోర్టు ప్రెసిడెంట్ను, అదేవిధంగా టీపీసీసీ లీగల్ సెల్ రంగారెడ్డి జిల్లా చైర్మన్.
డిమాండ్ చేస్తున్నాం.
మాకు ఈ ఉద్వేగం సినిమా ట్రైలర్ చూసిన తర్వాత తెలిసిన విషయం ఏంటంటే, ఇది కొంచెం న్యాయవాదులకు వ్యతిరేకంగా, అదేవిధంగా లేడీస్ కూడా వ్యతిరేకంగా ఉందని తెలిసింది. ఈ లేడీస్కు వ్యతిరేకంగా, న్యాయవాదులకు వ్యతిరేకంగా తీసిన ఈ సినిమాను మేము అడ్డుకుంటామని చెప్తున్నాము. ఇది న్యాయవాద.